అస్సలాము అలైకుం సోదరులందరికీ. ప్రతి ముస్లిము ముప్పై రోజులు కరెక్ట్గా ఉపవాసాలు ఉంచి అల్లాని ప్రార్థిస్తారని, అందరికీ ఆరోగ్యము, అలాగే అంద ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, నా మందులు కూడా అందరికీ ఆరోగ్యం ఇవ్వాలని, నేను కూడా నా సిబ్బంది ముప్పై రోజులు ఉపవాసాలు ఉంచాలని నేను కోరుతున్నాను.
నెలలో పేషెంట్లని మా టైమింగ్ ఎలాగుంటుంది అన్నది తెలియపరుస్తున్నా. ప్రతి సంవత్సరం మాకి పవిత్ర మాసగా నెలగా రంజాన్ వస్తుంది. రంజాన్లో ముప్పై రోజులు నాతో పాటు మా సిబ్బంది అందరూ కూడా ఉపవాసాలు ఉంటారు కాబట్టి పేషెంట్లకి కొద్దిగా అంతరాయం కలగవచ్చు. మందులు కూడా మాకు కావలసిన విధంగా క్వాలిటీస్ దొరకటం లేదు. రంజాన్ నెలలో ఉపవాసాలు ఉంటారు కాబట్టి పేషెంట్లందరినీ మేము పదింటి నుంచి పదకొండున్నర వరకు వీడియో కాల్లో పాత పేషెంట్లందరికీ కూడా మేము కొరియర్ చేస్తాము. కొత్త పేషెంట్లకి ఎక్కడ కూడా అపాయింట్మెంట్ లేదు. రంజాన్ తర్వాత ఇండియా మొత్తం వచ్చినా నేను చూడగలుగుతా. అందరూ దయచేసి మాకి నాకు సహకరించాలి. పేషెంట్లు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఫోన్ ద్వారాగా మాట్లాడి ప్రతి పేషెంట్ ఒకటి చేయాలి. మీ ప్రతి ఫోన్ రిసీవింగ్ చేసి నెంబర్ రాస్తారు. నేను ఆ నెంబర్ని రెండు మూడు రోజుల లోపు మీకు ఫోన్ చేసి నేను మాట్లాడతా. మీరు నాతోని వీడియో కాలింగ్ చేసి నన్ను చూసిన తర్వాతే మీరు ఆ మందులు తెప్పించుకోవాలి. రంజాన్లో మేము సోమవారం, మంగళవారము ఇక్కడ ఏడింటి నుంచి ఎనిమిదింటి వరకు టోకన్, అది కూడా యాభై మందినే చూస్తాము. ఒకే పూట మేము కూడా పదింటి నుంచి పన్నెండింటి వరకే చూస్తాము. ఇంకా దాని తర్వాత పేషెంట్లు చూడము. మీరు మా టైంని మీరు అర్థం చేసుకొని మాకు సహకరిస్తారని కోరుతున్నా. అది కూడా ఒక అనుమతి లేకుండా మాత్రం వచ్చిన వాళ్ళని ఎవరిని చూడము. పాత పేషెంట్లు, సీరియస్ ఉన్న వాళ్ళ రిపోర్ట్స్ తెస్తే ఇస్తాము. పేషెంట్లను కూడా తీసుకురాకండి. ఒక్కో రంజాన్ నెల మేము పవిత్రంగా ముప్పై రోజులు ఉపవాసాలు ఉంచుతాము. రాత్రి పన్నెండు అయితే నమాజ్ నుంచి ఇంటికి వెళ్ళే వరకు, మూడున్నరకి లేచి మళ్ళీ మేము ఉపవాసాలు ఉంచుతాము. పగలు కాచే పండుకుంటాము. అది గురించి దయచేసి టోకెన్లు ఏడింటి నుంచి ఎనిమిదింటి వరకు ఉంటుంది. అది కూడా అనుమతి ఉండి వచ్చిన వాళ్ళ మట్టికే చూస్తాము. రంజాన్ నెలలో మాత్రం తెలుసుకొని తెలుసుకొని రండి. అది కూడా కొంతమందికి మాత్రమే చూస్తాము. రెండు గంటలే చూస్తాము పూర్తి రంజాన్ నెల. ఈ మందులు తయారు చేయటము చాలా బాధ్యతగా ఉంటుంది. అవన్నీ కూడా నేనే తయారు చేస్తా కాబట్టి టైం తీసుకొని టైం ప్రకారం మీరందరూ వచ్చి మందులు తీసుకోగలుగుతారని కోరుతున్నాను. నేను ఫస్ట్ చాలామంది లైన్లో వచ్చేసి క్యూ కట్టేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఎంత ఇబ్బంది పెట్టినా నేను మాత్రం ముందు పేషెంట్ రిపోర్ట్స్, అతనుకున్న జబ్బు, మరి ఆ జబ్బు మన దగ్గర తగ్గుద్దా తగ్గదా, తగ్గేది ఉంటే కంపల్సరీ నేను ఆ మందు గురించి ఇంకా అవసరమైతే టెస్టులు చేపించి మందులు రాస్తా. నేను రాసిన నాకు అర్థమైన ప్రతి పేషెంట్ హండ్రెడ్ హండ్రెడ్ శాతం బాగైపోతారు.
అస్సలం అలైకుం.